అనగనగా ఒక అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో శృతకీర్తి అనే గొప్ప పండితుడు ఉండేవాడు. ఆయన ఎన్నో గ్రంథాలు చదివాడు. సకల శాస్త్రాలను అవపోసన పట్టాడు. అయితే ఆయనకు ఒక వింత నమ్మకం ఉండేది. తను నేర్చుకున్న గొప్ప విషయాలను పది మందికి చెబితే తన ప్రత్యేకత తగ్గిపోతుందని, తన దగ్గర ఉన్న జ్ఞానం అందరికీ తెలిసిపోతే తనను ఎవ్వరూ గౌరవించరని భయం. అందుకే ఎవరైనా ఏదైనా అడగడానికి వస్తే ఏదో ఒక సాకు చెప్పి పంపించేవాడు. ఆయన నిత్యం తన గదిలో తలుపులు వేసుకుని కొత్త విషయాలు నేర్చుకుంటూ వాటిని ఎవరికీ తెలియకుండా తన బుర్రలోనే భద్రపరుచుకునేవాడు. అదే ఊరిలో చిన్మయ్ అనే ఒక చిన్నారి బాబు ఉండేవాడు. ఆ బాబుకు చదువు అంటే ప్రాణం. శృతకీర్తి గారి వద్ద ఎంతో విద్య ఉందని తెలిసి ఒకరోజు ఆయన దగ్గరకు వెళ్ళి, అయ్యా, సరస్వతీదేవి అంటే ఎవరో, ఆమె గొప్పతనం ఏంటో నాకు అర్థమయ్యేలా ఒక్క మాటలో చెబుతారా అని ఎంతో ఆశగా అడిగాడు. కానీ ఆ పండితుడు మాత్రం ఎప్పటిలాగే విసుక్కుంటూ, చదువుకోవలసిన వయసులో ఇవన్నీ నీకెందుకు, వెళ్ళు, వెళ్ళి పరీక్షల కోసం చదువుకో అని పంపించేశాడు. కొన్ని రోజులు గడిచాయి. శృతకీర్తి గారికి ఒక వింత సమస్య ఎదురైంది. ఆయన ఏ పుస్తకం చదివినా ఏమీ అర్థం కావడం లేదు. నిన్న గుర్తున్న శ్లోకం నేడు గుర్తుకు రావడం లేదు. అంతటి మేధావి మతిమరుపు వచ్చిన వాడిలా తల్లడిల్లిపోయాడు. తన బుద్ధి మందగిస్తుందని గ్రహించి బాధతో తన గురువుగారిని ఆశ్రయించాడు. అప్పుడు ఆ గురువుగారు ఒక చిన్న ఉదాహరణ చెప్పారు. నాయనా, మన ఇంటి పక్కన పారే కాలువను చూడు. అది నిత్యం ప్రవహిస్తూ ఉండడం వల్లే ఆ నీరు స్వచ్ఛంగా తీయగా ఉంటుంది. అదే నీటిని నువ్వు ఒక కుండలో పట్టి మూత పెడితే కొన్ని రోజులకే అది పాడైపోయి దుర్వాసన వస్తుంది. విద్య కూడా అంతే. సరస్వతి అనే పేరులోనే ఒక గొప్ప అర్థం ఉంది. సరసీ ఇతి సరస్వతి అంటే నిత్యం ప్రవహించేది అని అర్థం. జ్ఞానం అనేది ఒకరి నుండి ఒకరికి నిరంతరం ప్రవాహంలా సాగుతూనే ఉండాలి. దాన్ని ఒకరి మేధస్సులో బంధించి ఉంచాలని చూస్తే ఆ ప్రవాహం ఆగిపోయి అది నిలువ నీరులా పాడైపోతుంది. ఆ తల్లి అనుగ్రహం నీపై ఉండాలంటే నువ్వు నేర్చుకున్న విద్యను పది మందికి పంచాలి. ఈ మాటలతో శృతకీర్తి కళ్ళు తెరుచుకున్నాయి. తను దాచుకున్న విద్యే తన బుద్ధిని మందగింపజేసిందని అర్థం చేసుకున్నాడు. వెంటనే ఇంటికి వెళ్ళి చిన్మయిని పిలిచి అద్భుతమైన జ్ఞానాన్ని ఆ బాబుకి బోధించాడు. చిత్రంగా ఆయన ఇతరులకు నేర్పిస్తున్న కొద్దీ మర్చిపోయిన విషయాలన్నీ మళ్ళీ గుర్తుకు వచ్చాయి. ఆయన మేధస్సు మునుపటి కంటే వెయ్యి రెట్లు ఎక్కువగా ప్రకాశించింది. చుట్టుపక్కల పిల్లలందరికీ ఆయన ఒక జ్ఞానదీపంలా మారాడు.
విద్య అనేది పంచుతున్న కొద్దీ పెరిగే అపురూపమైన సంపద. మనం నేర్చుకున్న మంచి విషయాన్ని ఇతరులకు నేర్పించడం వల్ల మన జ్ఞానం పరిపూర్ణమవ్వడమే కాకుండా సరస్వతీమాత అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. దాచుకుంటే మరుగైపోయేది విద్య, పంచితే వెలుగైపోయేది జ్ఞానం.